శని గ్రహం వలయాలు తాత్కాలికంగా అదృశ్యమయ్యాయి. ఇది రింగ్ ప్లేన్ క్రాసింగ్ అనే ఖగోళ సంఘటన కారణంగా జరిగింది. భూమి శని వలయాల తలానికి సమాంతరంగా ఉన్నందున అవి కనిపించడం లేదు. శని గ్రహం యొక్క 26.7 డిగ్రీల వంపు దీనికి కారణం. ఈ నెల తరువాత వలయాలు మళ్లీ కనిపిస్తాయి. ఇది ఏలియన్స్ లేదా యుగాంతానికి సంకేతం కాదు. సౌర కుటుంబంలో భాగమైన శని గ్రహం అన్ని గ్రహాల్లోకెల్లా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. దీని చుట్టూ వలయాలు ఉంటాయి. వీటి ఆధారంగా మనం ఇది శని గ్రహం అని చెప్పేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఆసక్తికరమైన విషయం తెలుస్తుంది. అదేంటంటే శని గ్రహం చుట్టూ ఉండే వలయాలు మాయమయ్యాయి. ఇది ఒక ఖగోళ వింత. శని గ్రహం చుట్టూ ఉండే వలయాలు మాయం కావడంతో ఇదేమన్నా యుగాంతానికి సంకేతమా లేక ఏలియన్స్ ఏమైనా చేశారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. నిజానికి అలాంటిదేం లేదు. ఆ వలయాలు ఎక్కడికి పోలేదు. జస్ట్ మనకు కనిపించవు అంతే. ఎందుకంటే ఆ వలయాలు ఇప్పుడు భూమికి సమాంతరంగా ఉన్నాయి. కాస్త వంపుగా ఉంటే కనిపించేవి. కానీ ప్రస్తుతం భూమికి సమాంతరంగా ఉండడంతో అవి అదృశ్యమైనట్లు కనిపిస్తున్నాయి. 2009 తర్వాత మొదటిసారిగా ఇలా జరిగింది. రింగ్ ప్లేన్ క్రాసింగ్ అని పిలువబడే ఈ ఖగోళ వింత తాజాగా సంభవించింది. భూమి ప్రస్తుతం శని వలయ తలం గుండా వెళ్తుంది. అందుకే ఆ వలయం కనిపించడం లేదు. శని గ్రహం 26.7 డిగ్రీల వంపు కారణంగా ఇది జరిగింది. శని గ్రహం సూర్యుని చుట్టూ తిరుగుతుండడంతో వలయాలు దిశను మార్చుకున్నట్లు కనిపిస్తాయి. ప్రతి 13-15 సంవత్సరాలకు ఒకసారి శని వలయాలు భూమి దృష్టి రేఖతో సమాంతరంగా రావడంతో ఆ వలయాలు కనిపించవు. చాలా చోట్ల వలయాలు 10 మీటర్ల మందం మాత్రమే ఉన్నందున అంచున చూసినప్పుడు అవి వాస్తవంగా కనిపించవు. అయితే ఇది తాత్కాలికం మాత్రమే. ఈ నెల తరువాత మళ్లీ శనిగ్రహం వంపు మార్చుకున్న తర్వాత మళ్లీ వలయాలు కనిపిస్తాయి.